హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chanda lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అండ్ ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. సండే రోజు అయితే మా వారైతే ఇంకా మటన్ అయితే తీసుకొచ్చారు మార్నింగ్. కానీ నేను మార్నింగ్ అయితే వేరే కర్రీ అయితే చేశాను కదా, ఇంకా అందుకని ఇది ఈవినింగ్ కోసం అనమాట. ఇప్పుడు మటన్ అయితే సాల్ట్ కొంచెం పసుపు వేసి అయితే మంచిగా నీట్గా కడిగేసాను. కడిగిన తర్వాత దీంట్లో కొంచెం జీలకర్ర పొడి వేసాను, ఒక హాఫ్ స్పూను. తర్వాత ధనియాల పౌడర్. అయితే ఏంటి దేనికి ఇవన్నీ కలుపుతున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మటన్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. ఈ మధ్యలో చికెన్ చాలా వరకు అవాయిడ్ చేసాము, అందుకని మటన్ బిర్యానీ చేద్దాం చాలా రోజులు అవుతుందని ఇంకా మటన్ బిర్యానీ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు హాఫ్ హాఫ్ స్పూను జీలకర్ర పొడి, తర్వాత హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసేసుకున్నాను. తర్వాత ఒక టూ త్రీ స్పూన్స్ అయితే నేను కారం వేస్తున్నాను. మాది వచ్చేసి సాంబార్ కారం, దీంట్లో అన్ని మసాలాలు కలిసి ఉంటాయి కాబట్టి ఎక్కువ కారం అయితే ఉండదు. అండ్ అలాగే ఇది చిన్న స్పూన్ కాబట్టి ఒక మూడు స్పూన్లు అయితే వేసాను. తర్వాత కొంచెం పసుపు వేసాను కలర్ కోసం. ఇది మటన్ బిర్యానీ ఇంతవరకు నేను చేశానో లేదో మన ఛానల్కి అయితే, ఇంతకుముందు నేను చాలాసార్లు చేశాను కానీ వీడియోలో పెట్టలేదనమాట. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఒక స్పూన్ ఉప్పు, అంటే రుచికి తగ్గట్టు వేసుకోండి. తర్వాత పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఒక నాలుగు చీలికల్లాగా తీసేసి వేసాను. అండ్ తర్వాత పెరుగు, పెరుగు వచ్చేసి ఇది టెన్ రూపీస్ ప్యాకెట్, దాదాపు మొత్తం వేసేసినట్టే, కొంచెం లాస్ట్లో ఎండింగ్లో మిగిల్చాను అంతే. తర్వాత ఒక నిమ్మ చెక్క వేయండి, ఒకవేళ వీలైతే ఫుల్గా వేసేసుకోవచ్చు, పర్లేదు. ఇలా నిమ్మకాయ రసం అయితే పిండేస్తున్నాను. దాంట్లో గింజలు పడిపోతున్నాయి, గింజలు అయితే తీసేసేయాలి. ఇంకా లెమన్ నుండి వచ్చిన గింజలన్నీ తీసేసి ఇంకా ఇప్పుడైతే మటన్కి ఈ మసాలాలన్నీ పట్టించేస్తున్నాను. అయితే నేను ఒక విషయం అయితే మర్చిపోయాను, ఏంటంటే బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది పౌడర్ కొంచెం మనం మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మన దగ్గర మనం ఇంట్లో హోమ్ మేడ్గా తయారు చేసుకుంటే ఓకే, లేదు అంటే మనకి ప్యాకెట్స్ అయితే దొరుకుతాయి అన్నమాట, అది వేసేసుకోవాలి. ఇప్పుడు నాకు గుర్తుకొచ్చి నేనైతే బిర్యానీ మసాలా అయితే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. అది ఒక టేబుల్ స్పూన్, కొంచెం ఎక్కువనే వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. మనం ఇంట్లో అయితే కొంచెం బాగుంటుంది, కానీ ఇంట్లో అయితే కొంచెం తక్కువ యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకి రెడీమేడ్గా దొరికేది కాబట్టి కొంచెం క్వాంటిటీ ఒక టూ టూ స్పూన్స్ అలా, లేకపోతే కొంచెం పెద్ద స్పూన్తోని వేసేసుకున్నాను. ఇది మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఒకవేళ మీరు వీలైతే దీంట్లో కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకోండి, నేనైతే ఉల్లిపాయలు వేయట్లేదు. తర్వాత ఆయిల్ వేసుకున్నాను, మీరు చూసారు కదా. ఇది మొత్తం కలిపి ఒక నేనైతే ఈవినింగ్ వరకు అయితే పెట్టేసుకుంటానండి, ఎందుకంటే ఈవినింగ్ వరకు ఉంటుంది కదా టైం అని. ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ టైము చూడండి, ఫ్రిడ్జ్లో నుండి తీసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే నేను ఇక్కడ పక్కన పెట్టేశాను. ఎందుకంటే ఫ్రిడ్జ్లో నుండి తీసిన వెంటనే ఏదైనా కూడా మనం వంట చేయకూడదు. అండ్ తర్వాత ఈ తీసిన దాన్ని హాఫ్ అన్ అవర్ ఉంచిన తర్వాత కుక్కర్లో వేస్తున్నాను డైరెక్ట్గా. దీంట్లో ఇంకేమి వాటర్ కానీ ఏమీ యాడ్ చేయట్లేదు చూడండి. మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ అలా వచ్చే వరకు మనము కుక్ చేసుకోవాలి. అంటే మటన్ కాబట్టి కొంచెం కుక్ అవ్వడానికి టైం పడుతుంది కదా, ఒక త్రీ విజిల్స్ అలా రావాలి. ఆ త్రీ విజిల్స్ వచ్చేలోపు అయితే నేను ఆనియన్స్ ఫ్రై చేసుకుందామని చెప్పేసి అయితే ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఒకవేళ ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా ఆనియన్స్ ఫ్రై అంటే కర్రీలోనే డైరెక్ట్ అంటే మనం బిర్యానీలోనే ఫస్ట్ తాలింపులో వేస్తాం కదా, ఇంకా అవే ఫ్రైడ్ ఆనియన్స్ లాగా వేసేస్తున్నాను. ఎందుకంటే మటన్ బిర్యానీ నార్మల్గా మనం చికెన్ బిర్యానీ చేసినంత ఈజీ కాదండి, కొంచెం టైం పడుతుంది. కానీ ఈ ప్రాసెస్లో మాత్రం తొందరగానే చేసుకోవచ్చు, తొందరగానే అయిపోతుంది. కానీ ఏంటంటే ఎంతైనా కూడా మటన్ బిర్యానీకి చికెన్ బిర్యానీకి కొంచెం టైం అనేది ఎక్కువనే డిఫరెన్స్ అనేది ఉంటుంది. అందుకని మళ్ళీ ఫ్రై ఫ్రైడ్ ఆనియన్స్ ఆనియన్స్ ఎందుకని చెప్పేసి డైరెక్ట్గా కట్ చేసేస్తున్నాను నేను, అంటే ఒకటేసారి వేసుకుందామని చెప్పేసి. కానీ కొంచెం క్వాంటిటీ ఎక్కువ పెడుతున్నాను, అంటే ఒక మీడియం సైజు ఒక ఫోర్ ఆనియన్స్కి అయితే కట్ చేసేస్తున్నాను, సన్నగా కట్ చేయాలి. తర్వాత ఇవన్నీ పక్కన పెట్టుకున్నాను. ఈ లోపు అయితే మసాలాలన్నీ పెట్టేసుకుంటున్నానండి. మనం మసాలాలన్నీ తాలింపులో వేసుకోవాలి. ఇవి వచ్చేసి వేరే ప్లేట్లో పెట్టేస్తాను. ఇవి వచ్చేసి ఏమో మనకి విలాచి అనమాట. విలాచి ఒక మూడు విలాచీలు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి చెక్క చెక్క కొంచెం తీసుకున్నాను, చిన్న ముక్కలు ఒక రెండు తీసుకున్నాను. తర్వాత లవ లవంగాలు లవంగాలు కూడా ఒక ఐదు ఆరు తీసుకున్నాను. తర్వాత మిరియాలు మిరియాలు కూడా ఒక ఏడెనిమిది తీసుకోండి, కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. లేదు అంటే మీరు ఒక నాలుగు తీసుకోండి, మీ ఇష్టం. అండ్ తర్వాత ఇది వచ్చేసి పువ్వు ఉంటుంది కదా, అనాస పువ్వు ఏమంటారు, అది కొంచెం అదొకటి. తర్వాత సాజీరా అయితే లేదు, సాజీరా వాడితే ఇంకా బెస్ట్ కొంచెం. ఇవన్నీ మసాలాలన్నీ ఒక ప్లేట్లో వేసుకున్నాను. తర్వాత ఈ ఆనియన్స్ కూడా నేను దీంట్లో పెట్టేసుకుంటున్నానండి, ఎందుకంటే మనకి కౌంటర్ టాప్ దగ్గర ప్లేస్ అనేది లేక ఇంకా చాక్ బోర్డ్ అయితే తీసేస్తున్నాను నేను. ఈ చాపింగ్ బోర్డ్ తీసేస్తే కొంచెం ప్లేస్ ఉంటుందని చెప్పేసి ఆ చాపింగ్ బోర్డులో మొత్తం ఉల్లిపాయలన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని అది పక్కన పెట్టేసుకుంటాను. ఎందుకంటే మనం ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేయాలి కాబట్టి కుక్కర్ పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడైతే రైస్ నానబెట్టేసుకోవాలి. నేను ఈ బకెట్లో వచ్చేసి దీనికి మూత ఉంటుంది, ఈ బకెట్లో వచ్చేసి నేను బాస్మతి రైస్ అయితే స్టోర్ చేసుకుంటాను. ఇది మొన్న తెచ్చిన బాస్మతి రైస్, ఆల్రెడీ అంతకుముందు బాస్మతి రైస్ ఉన్నాయి కాబట్టి నేను మొన్న ఒక కేజీ కేజీ అండ్ హాఫ్ ఏమో తెచ్చుకున్నట్టున్నా. ఇప్పుడు ఇవి అంతకుముందు తెచ్చినవి రైస్ ఉన్నాయి, వాటిని నేను ఇప్పుడు యూజ్ చేస్తున్నాను. మొత్తానికైతే ఒక మూడు గ్లాసులు అయితే పోస్తున్నానండి. రెండు గ్లాసులు ఏమో మాకు ఈ రోజుకి సరిపోతాయి, ఇంకొక గ్లాస్ ఏమో రేపు మార్నింగ్ మేము ఎలాగో టిఫిన్ చేయను నేను. నా సండే రోజు కంపల్సరీగా నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి నేను మండే మార్నింగ్కి అయితే టిఫిన్ ఎలాంటిది పెట్టాను. ఖచ్చితంగా కర్రీ చేసినా బిర్యానీ చేసినా మాకు నెక్స్ట్ డేకి ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా అందుకని ఇంకా ఆ గ్లాస్ వచ్చేసి మార్నింగ్కి మొత్తానికైతే త్రీ గ్లాసెస్ అలా పెట్టేశాను. ఇప్పుడు ఇది ఒక రెండు మూడు సార్లు కడిగి ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుంటాను, అంటే అది అయ్యేలోపు. అండ్ ఒక త్రీ విజిల్స్ వచ్చేసాయి, పక్కన పెట్టేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఆలోపు పక్కన ఇంకొక స్టవ్ పైన అయితే నేను వాటర్ అయితే మరిగించుకుంటున్నాను. ఆ వాటర్లో అయితే అన్ని మసాలాలు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పక్కన పెట్టేశాను, రైస్ కూడా నానబెట్టేశాను. బిర్యానీ కోసం అయితే ఇంకొక బౌల్ అయితే పెట్టేశాను. అయితే రీసెంట్గా నేను చికెన్ చికెన్ బిర్యానీ కైనా మటన్ బిర్యానీ కైనా అని చెప్పి యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఒక బౌల్ అయితే తీసుకున్నాను. అది వెడల్పుగా ఉంటుంది, చాలా మందంగా ఉంది. అయితే నేను అది మనీ పెట్టి కొనలేదు. మన వెంట్రుకలు ఉంటాయి కదా, ఊడిపోయిన వెంట్రుకలు జమ చేసి నేను అది బౌల్ తీసుకున్నాను. చాలా బాగుంది, చాలా కాస్ట్లీ కూడా అది. అంటే చాలా కాస్ట్లీ అంటే బాగుంటుంది అనమాట. చూడండి, మీకు చూపిస్తాను ఒకసారి. అది తీసుకున్నాను. అయితే దాంట్లో వండుదామా అని చెప్పేసి తీసాను, కానీ ఎందుకు కానీ మనసు ఒప్పలేదనమాట. అంత నీట్గా అంత బాగుంది, కొత్తది కదా, మళ్ళీ దాన్ని ఇప్పుడు నేను ఖరాబ్ చేయాలా వండడానికి అని చెప్పేసి అనిపించింది. ఇంకా మా చిన్నోడేమో తెగ ఫీల్ అయిపోతున్నాడు, ఏంటిది మమ్మీ నువ్వు కొన్నది ఎందుకు, వండడానికా లేకపోతే చూసి మురిసిపోవడానికా అని చెప్పేసి. కానీ ఎందుకో తెలియదండి నాకు అది ఎందుకో దాంట్లో వండాలనిపించలేదు, అంత బాగుంటుంది. మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. వెంట్రుకల చిక్కకి ఇంత మంచిది ఇచ్చారా అక్క అని చెప్పేసి మీరే షాక్ అవుతారనమాట, అలా ఉందనమాట దాన్ని. ఇంకా తర్వాత ఇప్పుడు కుక్కర్లో కుక్కర్ మళ్ళీ ఎందుకు పొయ్యి మీద పెట్టాను ఇంతకుముందు అంటే కొంచెం కుక్ అవ్వలేదు, అందుకని ఇంకొక రెండు విజిల్స్కి అయితే పెట్టేసి తీయించేసాను అనమాట. ఇప్పుడు తాలింపు కోసం అయితే తాలింపు ఆయిల్ పోసేసి దాంట్లో ఇంతకుముందు మనము మసాలాలన్నీ తీసాం కదా, దాల్చిన చెక్క ఇలాచి ఇవన్నీ అవన్నీ వేసేసాను ఆయిల్లో. ఇది వచ్చేసి పువ్వు అనమాట, బిర్యానీ పువ్వు, అది వేసాను. తర్వాత బిర్యానీ ఆకు వచ్చేసి నేను డైరెక్ట్గా వాటర్లో వేసాను. ఇంక ఇప్పుడు అదే వాటర్లో కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను, ఎందుకంటే ఆ వాటర్లో మరుగుతుంది మనకి కాబట్టి. తర్వాత ఆ వాటర్లో మళ్ళీ సాల్ట్ వేసుకుంటున్నాను. ఖచ్చితంగా కొంచెం వాటర్ అనేది కొంచెం సాల్ట్గా ఉండాలి, అప్పుడే మనకు వండిన తర్వాత కరెక్ట్గా రైస్కి పడుతుంది అనమాట సాల్ట్. అండ్ దాంట్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి, అన్నం అనేది పొడి పొడిగా రావాలి అందుకోసం. అండ్ ఇక్కడ తాలింపు వేసాం కదా మసాలాలన్నీ, ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేసేసుకొని ఇది ఉల్లిపాయలు అనేది బ్రౌన్ కలర్లోకి రావాలి. వచ్చిన తర్వాత మనం ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అయితే ఫస్ట్ మనము మసాలాలు కలిపేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇంకొంచెం దీంట్లో వేసేసుకోవాలి.
ఇప్పుడైతే ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, స్లోగానే చేసేసుకోవాలి. అప్పటికి నేను స్టార్ట్ చేసినప్పటికి టైము ఫైవ్ థర్టీ అవుతుందండి ఈవినింగ్. ఇంకా చూడండి వాటర్లో అయితే ఇవన్నీ వేసాను. ఇవి మరగాలి. మరిగిన తర్వాత రైస్ అనేది మనం దాంట్లో వేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ రైస్ కుక్ అయిన తర్వాత దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా ఆనియన్ ఇప్పుడే వేసాను కదా, ఇవి కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలి. చూడండి కొంచెం మనం సన్నగా కట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది, ఫాస్ట్గా అయిపోతాయి. ఇప్పుడు రైస్ అయితే కడిగి పెట్టేస్తాను చూడండి. అయితే ఇవి కొంచెం లాస్ట్ మంత్ తెచ్చినాయి కదా, ఏమంటారు లక్క పురుగులు ఏమంటారు కదా, అవి ఉన్నాయన్నమాట. కడిగినా కూడా ఇంకొకటి కనిపించింది, అందుకే మళ్ళీ కడిగాను రెండు సార్లు. అండ్ తర్వాత దీంట్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయిన తర్వాత మనం ఇంతకుముందు కుక్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాదాపు ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేలాగా మటను. అదైతే చూడండి ఉడికిందా లేదా చూపిస్తున్నాను నేనైతే. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఎందుకంటే మనం బౌల్లో ఉడికించేటప్పుడు కొంచెం టైం పడుతుంది, కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి ఆల్రెడీ కుక్ అయిపోయింది, మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో. ఇలా కుక్ అయిన ఈ మటన్ని ఇప్పుడు మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఫ్రై అయింది కదా, కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఈ మటన్ మొత్తం దాంట్లో వేసేసుకోవాలి. మనం ఏంటంటే కుక్కర్లో వాటర్ ఏం పొయ్యలేదనమాట, దాదాపు ఏమీ పోయలేదనమాట. మనం పెరుగు అవన్నీ కలిపెట్టాం కదా మసాలాలు, అంతే. ఇంకా దాంట్లోనే మనకి కుక్ అయిపోయింది మటను. ఇంక ఇప్పుడు ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై చేయాలి. ఒక్కొక్కసారి వాటర్ అనేది ఉంటుంది, అంటే మనకి కుక్ కుక్ అయిన తర్వాత వాటర్ అనేది ఉంటే ఆ కుక్ వాటర్ అనేది ఏం చేయాలంటే మనం ఈ ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఆ వాటర్ అనేది దాంట్లో పోయాలి. నేనైతే ఇప్పుడు ఏం వేయలేదు, అంటే దాంట్లో ఏం వాటర్ ఏం లేకుండే, వాటర్ లేవు కాబట్టి మొత్తం వేసేసి ఫ్రై చేసేస్తున్నాను. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడకాలన్నమాట. ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనకి దమ్ పెడితే ఇంకొక ట్వంటీ పర్సెంట్ ఉడికిపోతుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకి ఇది ఆయిల్లో ఎంత బాగా కుక్ అయిపోయిందో చూడండి. మటన్ అయితే మంచి స్మెల్ వస్తుంది. ఇలా కుక్ అవ్వాలన్నమాట. చూడండి ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. దాదాపు ఆల్మోస్ట్ కుక్ అయినట్టే, కొంచెం ఉంది, ఇంకొక టెన్ పర్సెంట్ ఉంది అంతే ఇది కుక్ అవ్వడము మటను. ఇప్పుడు రైస్ కూడా అయిపోయింది. ఈ రైస్ని ఎయిటీ పర్సెంట్ ఉడికిన రైస్ని ఆ వాటర్ మొత్తం పోయేలాగా ఇలా వం వంచేసి రైస్ మాత్రం దాంట్లో వేసేసుకోవాలి. ఒకవేళ మీరు టూ లేయర్స్ లాగా వేసుకోవాలి అనుకుంటే కొంచెం మటన్ తీసి ఒక లేయర్ లాగా వేసి తర్వాత ఈ టైంలో మనము మటన్ వేసేసుకొని స్ప్రెడ్ చేసేసి మళ్ళీ రైస్ వేసుకోవాలి. నేనైతే ఒకటే లేయర్ వేస్తాను ఎప్పుడైనా, ఎందుకంటే అది కొంచెం రిస్క్ అనమాట, తీయడం ఇది తీయడం ఎందుకులే అని చెప్పేసి ఒకటేసారి వేసేస్తాను. ఇలా మొత్తం రైస్ వేసేసిన తర్వాత కొంచెం పుదీనా కొత్తిమీర జల్లేసుకోండి.
కొంచెం పైనుండి బిర్యానీ మసాలా కూడా చల్లుకుంటారు కొంతమంది, నేనైతే ఇప్పుడు ఏం చల్లట్లేదు. తర్వాత ఫుడ్ కలర్ కొంచెం యాడ్ చేస్తున్నాను. కుంకుమ పువ్వు అంటే మన దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి కలరే వేసేసాను, ఫుడ్ కలరు. తర్వాత నెయ్యి, నెయ్యి కొంచెం అది నేను మరిగించలేదు, అలాగనే ఉంది గట్టిగా, దాన్నే నేను అక్కడక్కడ వేసేసాను అంతే. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టాలి. దానిపైన కొంచెం బరువు పెట్టాలి. నేను వాటర్ పోసి బౌల్లో అది పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా ఒక టెన్ మినిట్స్ మళ్ళీ రెస్ట్ ఇవ్వాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ మనం సిమ్లో పెట్టి కుక్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఖచ్చితంగా మూత తీయకుండా రెస్ట్ ఇవ్వాలి. రెస్ట్ నేను అలా రెస్ట్ ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేశాను చూడండి. ఓపెన్ చేసిన తర్వాత బిర్యానీ అయితే ఇలా రెడీ అయిపోయింది అనమాట. రైస్ బాగా కుక్ అయింది అండ్ పీసెస్ కూడా చాలా బాగున్నాయి. చూడండి చూపిస్తాను ఎంత బాగా కుక్ అయిపోయిందో. అండ్ నేనైతే నా స్టైల్లో మటన్ బిర్యానీ అయితే ఇలా చేశానండి. మీరు మీ స్టైల్లో ఎలా చేస్తారేమో నాకు తెలియదు కదా. అండ్ ఈరోజు వీడియో మీకు ఏమైనా యూస్ఫుల్గా ఉంటే మాత్రం కంపల్సరీగా ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. మీరు ఇచ్చే కామెంట్ నాకు ఎంతో బూస్టింగ్ లాగా ఉంటుంది, ఇంకా మంచి వీడియోస్ తీయడానికి నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. తప్పకుండా లైక్ ఇవ్వండి, ఒక చిన్న కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి మటన్ అయితే చాలా కుక్ అయిపోయింది, చాలా టేస్టీగా కూడా ఉందండి. ఓకేనా, thank you మరి, బాయ్ అండి.